ఫైటర్ చూడండి ఇగో దీని ముళ్ళు ఎట్లుందో. ఇక ఫైటర్ ఫ్రెండ్స్ చూస్తుంది కదా, మా ఊరు కాలువలను అయితే ఈరోజు చేపలు పడుతున్నాం. ఒక నాలుగైదు చేపలు కనబడ్డాయి. అయితే ఎర్లీ మార్నింగ్ రన్నింగ్కి వచ్చిన మిటే పడుతున్నాం. ఇంటికాడికి అయినాక మా వాళ్ళు ఇలా షాక్ కావాలి, చేపలు చూసి ఎక్కడికి వెళ్ళి పట్టుకొచ్చిందని. ఇక అన్ని గిదిని కింద ఉన్నాయి. మా వాళ్ళు నీళ్ళు పోతుండు సౌండ్ దానికి వెళ్ళాయి. ఇక
ఉంది ఉంది ఒకటి.
మన అదృష్టం చూసింది ఇగో, చేతి పెట్టుడుతోనే ఒకటి దొరికింది. దీన్ని దీన్ని ఏమంటారా?
ఫైటర్.
ఇది ఫైటర్ ఆట చూడండి ఇగో ఎట్లుందో చూస్తుండగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలాంటి యొక్క నాలుగైదు ఉన్నట్టున్నాయి. ఇక పండుగే. ఇక చూడండి, ఇక నేను చూడండి, ఇక ఒకటైతే ఇక ఈ డబ్బాలో వచ్చింది పరక. ఇవి ఇవి పెడతా. బా ముళ్ళు దీని దేవుడా
మెల్ల.
పాట వస్తుంది ఏందిరా.
ఏ సంప
ఇంకొకటే దొరికింది ఫ్రెండ్స్. ఇగో నా రక్తం కళ్ళ చూసింది ఇదైతే. ఇక చూడండి ఇక ఈడ మంచి ఈడ బండకి ఎట్లా ఉన్నది, నీళ్ళన్నీ అయిపోయినాక సూపర్. ఇక అయ్యో నీళ్ళు అయితే ఇగో అయిపోతున్నాయి. ఇప్పటికైతే మాకు ఒక రెండు రెండు దొరికినాయి. ఉన్నాయా
చేపలు పడుతున్నారు. ఆ బుడ్డ ఆడరా కింద.
ఫ్రెండ్స్? ఇగో ఇంకొకటి దొరికింది. ఇది ఇంత ఇది కొంచెం మస్తు పెద్దగా ఉంది. ఇదైతే ఇంతకు నువ్వు పడదామని చూస్తేనే చేతిని కుచ్చుకుంది. మరి ఇదేం చేస్తుందో.
ఇక చూస్తున్నా ఎట్లా ఉందో, సూపర్ అంటే సూపర్ ఉంది. దీన్ని ఏమంటారు, ఏమో పేరంటే ఫైటర్.
ఫైటర్.
చూడండి ఇక దీని ముళ్ళు ఎట్లుందో. ఇక ఫైటర్.
డబ్బా కింద కొట్టాను.
ఇంకొకటి దొరికింది. మొత్తం నాలుగు ఈజీగా దొరికింది. అయితే మొత్తం ఏం లేవనుకున్నా కానీ నాలుగు అయితే దొరికింది. అయిపోయినాయి ఇక. ఇక ఒక మంచి ముట్ట దొరికింది. ఇక దీంతో పాటు ఇలా చేపలు ఆల్రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.